హాయ్ ఫ్రెండ్స్, మీరు ఇప్పుడు చూస్తున్నారు ALIKHANKRK channel. ఎవరైనా సరే మన ఛానల్లోకి ఫస్ట్ టైం వచ్చి చూస్తున్నట్టుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. అలాగే ఫ్రెండ్స్, మనకి స్క్రీన్ పైన కనబడుతున్న పొట్టేలు వచ్చేటప్పటికైతే అమ్మకానికి వచ్చినాయి అనమాట. మీకు ఎవరికైనా సరే ఇంట్రెస్ట్ ఉంది కొనుక్కుంటాం అనుకుంటే కనుక మీరు ఆ రైతుని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ఆ రైతు నెంబర్ అయితే మేము టైటిల్ అనేది తెచ్చాం ఫ్రెండ్స్. అలాగే ఫ్రెండ్స్, ఇవన్నీ పొట్టేలు కూడా ఫామ్ అనమాట. ఇది హరీష్ ఫామ్ తెలంగాణ అంట. అలాగే ఫ్రెండ్స్, మీ దగ్గర ఉన్నారండి పొట్టేళ్ళు, ఆవులు, గేదెలు, గొర్రెలు కనుక మన ఛానల్ ద్వారా పోస్ట్ చేయాలని మీరు అనుకుంటే కనుక మన ఛానల్ నెంబర్ అయితే స్క్రీన్ పైన తెచ్చాం ఫ్రెండ్స్. దానికైతే మీరు వాట్సాప్ అనేది చేయొచ్చు అనమాట. అలాగే వాట్సాప్ చేసే ముందు ఏంటంటే మీ ఫోన్ అనేది అడ్డానికి తిప్పి రెండు నిమిషాల వీడియో అనేది అయితే ఫుల్గా తీసి మాకు పెట్టారంటే కనుక మేము పోస్ట్ చేయడానికి అయితే అవుతుంది అనమాట. అలాగే ఫ్రెండ్స్, దాని డీటెయిల్స్, దాని ప్రైజు, దాని అడ్రస్ కనుక ఇంకా ఫుల్గా పెట్టారంటే కనుక మేము అనేది అయితే పోస్ట్ చేయడానికి అయితే సులువుగా ఉంటుంది అనమాట. అలాగే ఫ్రెండ్స్, మనకి స్క్రీన్ పైన కనపడుతున్న పొట్టేల గురించి అయితే ఇప్పుడు మాట్లాడుకుందాం. ఈ పొట్టేలు వచ్చేటప్పటికైతే హరీష్ ఫామ్ తెలంగాణ అనమాట ఫ్రెండ్స్. జగన్ డిస్టిక్ కొండాపురం విలేజ్ అనమాట ఇది వచ్చేసి. అలాగే దీని వయసు వచ్చేటప్పటికైతే ఆరు నుంచి ఏడు సంవత్సరాలు అయితే ఉన్నాయన్నమాట. ప్రైస్ వచ్చేటప్పటికైతే ఇరవై ఒక్క వేలు అయితే చెప్తున్నారు. మీకు ఎవరికైనా సరే ఇంట్రెస్ట్ ఉంది కొనుక్కుంటాం అనుకుంటే కనుక మీరు ఆ రైతుని అయితే కొనడవచ్చు. చూసుకుని ఫ్రెండ్స్, టోటల్ వచ్చేటప్పటికి పద్దెనిమిది అయితే ఉన్నాయన్నమాట. అలాగే దీని వయసు వచ్చేటప్పటికైతే ఆరు నుంచి ఏడు మంత్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇవి వచ్చేటప్పటికైతే జత ఇరవై ఒక్క వేలు అయితే చెప్తున్నారు అనమాట. ట్వంటీ వన్ థౌజండ్ అయితే చెప్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సెంట్ అయితే మీరు అతన్ని అయితే కాల్ చేసి అయితే మాట్లాడచ్చు. అలాగే ఫ్రెండ్స్, బేరం ఆడాలి అనుకున్నా సరే బేరం అయితే మీరు ఆడచ్చు అనమాట. ఆ రైతు నెంబర్ అయితే మేము టైటిల్ అనేది తెచ్చాం. అలాగే దీని అడ్రస్ మళ్ళీ ఇంకోసారి చెప్తున్నామేనండి, తెలంగాణ జగనన్న డిస్టిక్ కొండేపురం విలేజ్ అనమాట. విలేజ్ వచ్చేటప్పటికైతే ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ ఎవరైనా సరే ఆ రైతునైతే మీరు కాల్ చేసి అయితే మాట్లాడుకోవచ్చు. దీని ప్రైస్ విషయానికి వస్తే కనుక ఇరవై ఒక్క వేలు అయితే చెప్తున్నారు, ట్వంటీ వన్ థౌజండ్ అయితే చెప్తున్నారు అనమాట. Okay friends, thank you.